అందరికీ వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. అపొస్తలుడైన పౌలు గారు తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఇందులో ఉన్నటువంటి సత్యాన్ని ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు గమనించాలి, గ్రహించాలి, అనుసరించాలని మనము నేర్చుకుంటూ ఉన్నాం. ఇక్కడ అపొస్తలుడైన పౌలు గారు ఏమని రాస్తున్నాడు అంటే, సమస్త దుర్నీతి నుండి యేసయ్య మనలను విమోచించాడు. మనం పుట్టినది మొదలుకొని అనేకమైనటువంటి అపవిత్రమైన లేదా దుర్నీతి కార్యక్రమాలను మనము జరిగించి ఉన్నాం. అయితే ఆయన కృపా కనికరం చొప్పున వాటన్నిటిలో నుంచి ఆయన మనల్ని విడిపించాడు లేదా విమోచించాడు. ఆ తర్వాత మనకు చెప్పిన పని ఏంటంటే, సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని, చూసారా, సత్క్రియలు చేయాలి. మీరు నేను మనందరం కూడా ఈ సత్క్రియల యందు ఆసక్తి కలిగినటువంటి వారముగా మనం ఉండాలని ఆయన మనల్ని తన రక్తంలో కడిగి శుద్ధీకరించి పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకున్నాడు. ఆ అర్పణకు ప్రతిఫలముగా మీరు నేను జీవించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అనేటువంటి సత్యాన్ని మనము గమనించకపోతే, గ్రహించకపోతే, అనుసరించకపోతే మన భక్తి జీవితానికి అర్థం లేదని మనం అర్థం చేసుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ విధంగా గతం గతః ఇప్పటి నుండి అయినా సత్క్రియలు చేస్తూ దేవుని యొక్క సమర్పణను మనం అర్థం చేసుకొని ముందుకు కొనసాగుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.